అసూయ పెరిగితే ధర్మం కూడా కదిలిపోతుంది. మాయాసభలో జరిగిన అపహాస్యం తర్వాత నారదముని ఎందుకు హస్తినాపురానికి వచ్చాడు? ఆయన చెప్పిన మాటలు వినిపిస్తేనే యుద్ధం ఆగిపోయేదా? కానీ ఎవ్వరూ వినలేదు. ఇప్పుడు ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. మాయాసభ అవమానం తర్వాత దుర్యోధనుడి మనసు అగ్నిలా మండుతోంది. ఆ అసూయ హస్తినాపురం మొత్తం కమ్మేసింది. ఒకరోజు దివ్య ఋషి నారదముని హస్తినాపురానికి వచ్చాడు. అతని చూపు లోతైనది. అతని మాటలు భవిష్యత్తును చూపిస్తాయి. నారదుడు దుర్యోధనుడితో అన్నాడు, రాజా, పాండవులు నీ శత్రువులు కాదు, నీ అసూయే నీకు శత్రువు అని. అతడు చెప్పాడు, ధర్మరాజు గెలిచింది ధర్మం వల్ల, మాయ వల్ల కాదు అని. నారదుడు మాటల మధ్యలో ఒక ఆలోచన వేశాడు. పాండవులకు బలహీనత ఉంది, అది పాసాల ఆట అని. దుర్యోధనుడి కళ్ళల్లో మెరుపు. అతడు శకునితో అన్నాడు, ఇదే సరైన మార్గం అని. ధృతరాష్ట్రుడికి మనసులో సందేహం, పాసాల ఆట రాజకుటుంబాన్ని నాశనం చేస్తుందా అని. కానీ తండ్రి మమకారం రాజధర్మాన్ని జయించింది. నారదముని చివరిగా అన్నాడు, నేను హెచ్చరించాను, వినకపోతే విధి తన పని చేస్తుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ మాటల్లోనే పాసాల ఆటకు మొదటి అడుగు పడింది. పెద్దల మాట వినకపోతే నష్టం. అసూయ బుద్ధిని అంధం చేస్తుంది. ధర్మాన్ని రక్షించే ముందు మనసును పరీక్షించాలి. పాసాల ఆట మొదలవుతుందా? ధర్మరాజు ఆ ఆహ్వానం స్వీకరిస్తాడా? ఒక ఆట ఒక సామ్రాజ్యాన్ని కూల్చేస్తుందా? తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.